నమస్తే అండి. మేము కాణిపాకంలో స్వామివారి దర్శనం చేసుకుని మా ట్రిప్ని స్టార్ట్ చేశామని ముందు వీడియోలో చెప్పాను కదా, ఇది దాని కంటిన్యూషను. ఆ రోజే మేము ఆఫ్టర్నూన్ కల్లా అరుణాచలేశ్వరుని దర్శించుకుందామని తిరువన్నామలై వచ్చేసామండి. ఆంధ్రుల సుపరిచిత పేరు అరుణాచలం. చాగంటి గారి ప్రవచనాలతో అరుణాచలం చాలా ఫేమస్ అయిపోయిందండి మన తెలుగు రాష్ట్రాలలో. తమిళనాడులోని తిరువన్నామలైలో ఉన్న ఒక పురాతన శివాలయం, పంచభూత లింగాలలో అగ్నికి మూలమైన లింగం. ఇక్కడ శివుడు అరుణాచలేశ్వరునిగా స్వయంభూగా లింగ రూపంలో పూజలందుకుంటున్నాడు. ఎక్కడైనా కొండ మీద స్వామి ఉంటారండి. ఈ కొండంతా స్వామి. ఈ అరుణాచలం కొండ మొత్తం శివుడిగా మనం పరిగణిస్తాం. అరుణాచల ఆలయం పంచభూత స్థలాలలో ఒకటి, అగ్నికి మూలమైన లింగం. ఇక్కడ ఆలయం ఎంత ప్రసిద్ధో మోసాలు కూడా అలానే జరుగుతాయండి. ఈవిడ అడగకుండానే బొట్టు పెడుతున్నారు. మాకు ఇదివరకే ఎక్స్పీరియన్స్ కాబట్టి మేము వద్దన్నాం. ఎంత అని అడిగాం, 10 రూపీస్ అనింది, పెట్టించుకున్నాం. అంతా పెట్టేసిన తర్వాత 100 తీసుకొని ఇంతేను ఇంక ఇవ్వను అని చెప్తుందండి. మాకు తమిళ్ వచ్చినా ఇలా మాట్లాడుతుందంటే తమిళ్ రాకపోతే ఇక్కడ ఇంకేం చేస్తారో అనిపించింది. మా హస్బెండ్ సరేలే పోనీ వదిలి అన్నారు. కానీ నేను అలా కాదు, నువ్వు ముందే 100 అని చెప్పినా నేను పెట్టించుకునేదాన్ని, నువ్వు 10 రూపీస్ ఈచ్ పర్సన్ అని చెప్పి 100 రూపీస్ తీసుకోవడం నాకు అస్సలు నచ్చలేదు. కాబట్టి నేను పూర్తిగా చిల్లర తీసుకునేదాకా వెళ్ళనని చెప్పి చిల్లర తీసుకునే బయలుదేరాను. ఇక్కడి శివుడు అరుణాచలేశ్వరునిగా విశ్వశక్తి స్వరూపంగా భావించబడే స్వయంభూ అయిన లింగ రూపంలో పూజలందుకుంటున్నాడు. పండుగ సమయంలో ముఖ్యంగా కార్తీక మాసంలో శివుని శాశ్వతమైన కాంతికి ప్రతీకగా కొండపై పెద్ద జ్వాలను వెలిగించి పండుగగా నిర్వహిస్తారు కార్తీక పౌర్ణమి రోజున. ఇక్కడ కొండని శివుడిగా భావించి కొండ చుట్టూ సుమారు 14 కిలోమీటర్ల దూరం స్వామివారికి గిరి ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ మధ్యలో వచ్చే లింగాలను దర్శిస్తూ చేసే ఈ ప్రదక్షిణ చాలా అద్భుతమైనది. పౌర్ణమి రోజు చేసే గిరి ప్రదక్షిణ చాలా ముక్తిదాయకమని భక్తుల విశ్వాసం. లభించిన శాసనాల ప్రకారం చోళరాజులు 9వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారని భావిస్తారు. పురాణాల ప్రకారం శివుని ఆజ్ఞ మేరకు విశ్వకర్మ ఈ ఆలయాన్ని నిర్మించి దాని చుట్టూ అరుణం అనే పురాన్ని నిర్మించినట్లు తెలుపుతుంది. అరుణాచల గిరి ప్రదక్షిణలో వచ్చే మోక్ష మార్గం ద్వారా మనం మోక్షం పొందవచ్చని భక్తుల విశ్వాసం. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ చేశామండి పౌర్ణమి రోజున. ఈసారి గిరి ప్రదక్షిణ చేయలేదు. ఇక్కడ ఆటోలల్లో, కారుల్లో కూడా గిరి ప్రదక్షిణ చేస్తారు ఎవరైతే నడిచి స్వామివారి ప్రదక్షిణ చేయలేని వారు. మేము కారులో ప్రదక్షిణ చేయాల్సింది, కానీ సమయం అవుతుందని రమణ మహర్షి ఆశ్రమాన్ని చూసుకొని బయలుదేరిపోయామండి. శ్రీరంగం చాలా దూరం కదా ఇక్కడి నుంచి, అందుకని మాకు దర్శనానికి చాలా సమయం పట్టింది. స్వామివారి దర్శనం అంత భక్తుల రద్దీ లేకపోయినా దర్శనానికైతే చాలా సమయం పట్టిందండి మాకు. ఆలయం లోపలికి సెల్ ఫోన్ని కూడా అలౌ చేశారు, అందుకని చిన్న క్లిప్ తీశానండి. దర్శనానికి వెళ్లే ముందు క్యూ లైన్లో ఉండగా క్లిప్ ఇది.
ఈసారి సమయం ఎక్కువ పట్టినా సరే దర్శనం చాలా బాగా జరిగింది. తిరుపతి నుంచి అరుణాచలం 140 కిలోమీటర్లు ఉంటుందండి. తిరుపతి ట్రిప్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అరుణాచలాన్ని చూడడానికే ప్రయత్నిస్తున్నారు భక్తులు ఈ మధ్య. అలాగే అరుణాచలం నుండి కంచి 175 కిలోమీటర్లు ఉంటుంది. 4-5 గంటల్లో మనం కంచిని కూడా చేరుకోవచ్చు. అరుణాచలంలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాలలో అరుణాచలేశ్వరుని ఆలయం మరియు దాని పరిసరాల్లో అష్టలింగాల గుడులు ప్రధానమైనవి. భక్తులు 14 కిలోమీటర్ల ఉన్న గిరి ప్రదక్షిణ జరిగేటప్పుడు ఈ 8 లింగాలను సందర్శిస్తారు. అలాగే రమణ మహర్షి ఆశ్రమం మరియు విరూపాక్ష గృహ వంటి ఆధ్యాత్మిక ప్రదేశాలు సూర్యాస్తమయ సమయంలో కొండపై వెలిగించే కార్తీక దీపం ఒక అద్భుత అనుభూతిని అందిస్తాయి. మాకు స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. దర్శనం చేసుకొని ఇలా గుడిలోనే కాసేపు కూర్చున్నాము. తర్వాత హుండీలో డబ్బులు వేసి బయటికి వచ్చామండి. మేమిక్కడ కాసేపు గడిపిన తర్వాత ఇక అమ్మవారి దర్శనానికి బయలుదేరాము. అమ్మవారి పేరు అపిత కుచాంబ. ఆలయం లోపల అంతా ద్రవిడ నిర్మాణ శైలికి చెందిన విశాలమైన సముదాయం ఉంటుంది. ఇందులో అనేక మందిరాలు, పురాతన శాసనాలు, 1000 స్తంభాల హాలు, పవిత్ర ట్యాంకులు, ప్రధాన గర్భగుడిలో ఒక పెద్ద శివలింగం అద్భుతంగా ఉంటుంది ఆలయం. ఈ ఆలయ సముదాయం మొత్తం 25 ఎకరాలలో విస్తరించి ఉంటుంది. భారీ గోడలు మరియు బహుళ ప్రాంగణాలు కలిగి ఉంటుంది. నిర్దిష్ట సమయంలో లోపల గర్భగుడిలోకి ప్రవేశించే ఉదయించే సూర్యకిరణాలు చాలా అద్భుతంగా ప్రత్యేకమైనవిగా చెప్పుకోవాలి. ఒకసారి బ్రహ్మ మరియు మహావిష్ణువుల మధ్య తమలో ఎవరు గొప్పో అనే వాదన జరిగింది. వారు అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమశివుడు కాంతి స్తంభం రూపంలో వారి ముందు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఆ స్తంభం యొక్క మొదలు కనుగొనడానికి బయలుదేరగా, బ్రహ్మ హంస రూపాన్ని ధరించి దాని చివర భాగాన్ని చూడ్డానికి ఎత్తుకు ఎగిరిపోయాను. వీరిద్దరూ జ్యోతి స్తంభానికి ఉన్న పరిమితిని కనుగొనలేకపోయారు. పరమశివుడే ఈ జ్యోతి రూపమని తెలిసి ఇద్దరూ పూజించారు. అనంత జ్యోతి రూపాన్ని కొండగా మార్చి శివుడు తనను తాను వెల్లడించెను. అదే తిరువన్నామలై అని పిలువబడే అరుణాచలం. ఇదే శివలింగోద్భవం జరిగిన ప్రదేశం. ఇక్కడ శివుడు ఒక కొండ రూపాన్ని తీసుకున్నాడు. ఇది అగ్నిస్తంభానికి ప్రతీక. దీని పరిమితులు బ్రహ్మ లేదా విష్ణువు చేరుకోలేదు. సంస్కృతంలో అరుణ అంటే ఎరుపు, అచల అంటే కొండ, అరుణాచలం అంటే ఎర్రని అగ్నిస్తంభం నుండి వెలువడిన కొండ అని అర్థం. అన్నామలై కృతయుగంలో అగ్నికొండ, త్రేతాయుగంలో రూబీకొండ, ద్వాపర యుగంలో బంగారు కలియుగంలో రాతికొండ. సూర్యచంద్రులు, విష్ణువు, బ్రహ్మ అందరూ స్వామిని పూజించి అనుగ్రహం పొందిన ప్రదేశం ఇది. ఒక మహర్షి శాపము చేత పిల్లి మరియు గుర్రముగా మారిన ఇద్దరు విద్యాధరులు ఈ ప్రదేశానికి ప్రదక్షిణలు చేసి శాప విముక్తులయ్యారని పురాణ గాథ కూడా ఉంది. స్మరించుకున్నంత మాత్రానే ముక్తిని ప్రసాదించే ప్రదేశం. ఇక్కడ కొండయే భగవంతుని స్వరూపం. కొండ ప్రదక్షిణ చేయడం ఇక్కడ ఒక ప్రత్యేక పద్ధతి. కొండ చుట్టూ 8 ప్రత్యేక లింగాలు 8 దిక్కుల్లో ఉంటాయి. ఈ అష్టలింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్యలింగాలు. ప్రధాన ఆలయం అరుణాచల కొండ దిగువన ఉంటుంది. తమిళనాడులోని అతిపెద్ద దేవాలయాల్లో ఒకటి. బయట ప్రాకారమునకు నాలుగు వైపులా 4 ప్రధాన గోపురాలు ఉంటాయి. రాజగోపురం తూర్పు దిశలో ఉంటుంది. ఇది తమిళనాడులో రెండవ అతిపెద్ద గోపురం. ఇది 217 అడుగుల ఎత్తు మరియు 11 మెట్లు కలిగి ఉంటుంది. దక్షిణ గోపురం తిరుమంజన గోపురం అని, పడమర గోపురం పేయ గోపురం అని, ఉత్తర గోపురం అమ్మని అమ్మాల గోపురం అని అంటారు. ఈ ఆలయంలో 5వ మరియు 4వ ప్రాకారాల మధ్య బయట ప్రాకారం వలె ప్రతి దిశలో 4 గోపురాలు ఉంటాయి. మరియు 4వ మరియు 3వ ప్రాకారాల మధ్య ద్వారంగా తూర్పున కిలిగోపురం అని పిలువబడే ఒక గోపురం ఉంటుంది. తూర్పు గోపురం, రాజగోపురం ప్రత్యేకంగా నృత్యం మరియు ఇతర కళాకారులు వర్ణించే అనేక శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. అరుణాచలేశ్వరుని ఆలయం లోపల అరుణాచలేశ్వరుని పాదముద్ర ఉంది. రమణ మహర్షి తపస్సు చేసి అనుగ్రహం పొందిన ప్రదేశం ఆలయంలోకి ప్రవేశించగానే కనిపిస్తుంది. సర్వసిద్ధి వినాయకుడికి కుడివైపున రమణ మహర్షి తపస్సు చేసిన పాతాళ లింగేశ్వరుని సన్నిధి ఉంది. ఈ ఆలయంలో విశ్వామిత్ర, పతాంజలి, వ్యాఘ్రపాద, అగస్త్య మొదలైన వారు పూజించిన లింగాలు కూడా మనకు దర్శనమిస్తాయి. మామూలుగా అన్ని దేవాలయాలలో ఉపయోగించే అష్టబంధనాలు కాకుండా అరుణాచలేశ్వరుని ఆలయంలో స్వర్ణబంధనం అంటే స్వచ్ఛమైన బంగారంతో చేసిన శివలింగ బంధనం ఉంటుంది. మూలస్థాన భగవంతుడు అరుణాచలేశ్వర స్వామి తన నుదిటిపై వజ్రపు త్రిపుండ్రంతో బంగారు కవచం కలిగిన నాగాభరణాన్ని ధరించి ఉంటాడు. కార్తీక మాసంలో కార్తీక దీపం 10 రోజుల పండగ. కార్తీక మాసంలో కృతికా నక్షత్రం రోజున పరమశివుడు విష్ణువు మరియు బ్రహ్మల ముందు కాంతి స్తంభంగా కనిపించాడు. ఆ రోజున కార్తీక దీపం పండగ జరుపుకుంటారు. భరణి నక్షత్రం రోజున ఉదయం అరుణాచలేశ్వర ఆలయంలో మహాదీపం వెలిగించి 5 దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాలను అరుణాచలేశ్వరుని సన్నిధి దగ్గరగా ఉంచుతారు. ఆ తర్వాత మహాదీపాన్ని అన్నామలై కొండపైకి తీసుకెళ్లి సాయంత్రం వేళలో వెలిగిస్తారు. ఆ మహాదీపం కొండపై 11 రోజుల పాటు వెలిగే ఉంటుంది. తిరువన్నామలై కొండపై దీపం వెలిగించే వంశపారపర్య హక్కు జాలరుల భరద్వాజ వంశానికి చెందిన వారికే ఉంటుంది. దీపోత్సవం రోజున ఆలయ ప్రజలు వారిని సత్కరించి కొండపై దీపం వెలిగించేందుకు కావాల్సిన సామాగ్రి పంపిస్తారు.
ఆ మహాదీపాన్ని దర్శిస్తే రానున్న 21 తరాల వారికి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. నిరాకారుడు, నామరహితుడు, మనస్సు, వాక్కు, ఆకారాలకు అతీతుడు అయిన భగవంతుడు జీవరాశులను విముక్తి చేసేందుకు జ్యోతి రూపంలో ప్రత్యక్షమవుతాడని కార్తీక దీప తాత్విక సారాంశం. ఈ జ్వాలయే ప్రపంచాన్ని సృష్టిస్తుంది. అతని దయ నుండి జీవులకి శక్తి ఉద్భవిస్తుంది. తిరువన్నామలై అరుణాచలేశ్వరుని ఆలయంలో వందలాది శాసనాలు ఉన్నాయి. ఈ శాసనాలు తమిళం, సంస్కృతం మరియు కన్నడ భాషలలో నమోదు చేయబడినవి. మొదటి ప్రాకారంలో ఉన్న ఏకాంబరేశ్వర మరియు చిదంబరేశ్వర క్షేత్రాలలో 12వ శతాబ్దానికి చెందిన శాసనాలు కనిపిస్తాయి. కిలిగోపురంలో 33 శాసనాలు కనుగొనబడ్డాయి. అపిత కుచాంబ దేవాలయం 12వ శతాబ్దంలో ప్రత్యేకంగా స్థాపించబడింది. విజయనగర చక్రవర్తి కృష్ణదేవరాయ తిరువన్నామలై ఆలయంలో 20 ప్రధాన అభివృద్ధి పనులు నిర్వహించారు. ఎందరో రాజవంశస్థులు అభివృద్ధి పరిచిన ఈ దేవాలయం చాలా పురాతనమైనది. మేము ఆలయాన్ని సందర్శించి ఇక శ్రీరంగానికి బయలుదేరామండి. దారిలో మేము రమణ మహర్షి ఆశ్రమాన్ని కూడా సందర్శించాము. అరుణాచలంలో మనకు కావాల్సిన బ్రాస్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి, కానీ చాలా ఎక్కువ కాస్ట్ చెప్పారు. మాకు సమయం లేకపోవడం వల్ల మేము ఎలాంటివి అడగకుండానే బయలుదేరాము. జస్ట్ దీపారాధన కుందులలో ఉన్న ఒత్తిని ముందుకు లాక్కోవడానికి వాడతాం కదండి, దానిని మాత్రమే ఈ షాప్లో నేను తీసుకున్నాను. తర్వాత మేము రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాం. లోపలికి ఫోన్ అలో చేయలేదు, అందుకని ఫోన్లో ఎలాంటి వీడియో తీయలేదండి. నేను ఆశ్రమం లోపలికి వెళ్తున్న క్లిప్ మాత్రమే యాడ్ చేశాను.